అందరికీ నమస్కారం. ఎవరు చెప్పారన్నది కాదు, స్థితప్రజ్ఞత ముఖ్యం. ఒకరోజు ఒక అతను ఓ ముని దగ్గరికి వెళ్ళాడు. ఆయనకు నమస్కరించి, జ్ఞానం అంటే ఏమిటి? నేను కలిసిన కొందరు ఒక్కొక్కలా చెప్పారు, మరి మీరేమంటారు అని తెలుసుకోవాలని ఉంది అన్నాడు. జ్ఞానం అంటే సుఖాన్ని పొందినప్పుడు పట్టరాని ఆనందంతో ఉన్న చోటుని మర్చిపోవటం కాదు, బాధలో అలసి సొలసి డీలా పడిపోవడము కాదు. కష్టమో సుఖమో దేన్నైనా స్థిరంగా ఉండడమే ముఖ్యం అన్నారు ముని. మీరు దీనిని ఎక్కడి నుంచి నేర్చుకున్నారు అని అడిగాడు అతను. అంతటా ఆ ముని, నేను ఈ నిజాన్ని గాడిద నుండి నేర్చుకున్నాను అన్నాడు. ఏమిటి మీరు చెప్తున్నది? అది ఎలా సాధ్యం అన్నాడు ఆ మనిషి. దానికి ఆ ముని, ఒక గాడిద ఆ దారిని పోతోంది, ముని దాని వంక చూడమన్నారు. ఈ గాడిద వీపు మీద ప్రతి ఉదయం మురికి బట్టల మూటలు పెట్టి తోలుకుంటూ పోతాడు దాని యజమాని. నదిలో మురికి బట్టలన్నిటినీ ఉతికి సాయంత్రం శుభ్రమైన బట్టల మూటలను గాడిద వీపు మీద ఉంచి ఇంటి బాట పడతాడు. మనం ఆ గాడిదలా ఉండాలి. ఉదయం పోతున్నప్పుడు మురికి బట్టల మూటలని అదేమీ బాధపడలేదు. సాయంత్రం తిరిగి వచ్చేటప్పుడు శుభ్రమైన బట్టలని ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవదు. దేన్ని చూసి అది చలించదు. ఆ స్థిరమైన జ్ఞానాన్ని దాని నుంచి నేర్చుకున్నాను అన్నాడు ముని. మరి ఇలాంటి స్థితి పరిపక్వతతోనే సాధ్యం. సుఖమైన కష్టమైన స్థితప్రజ్ఞత ముఖ్యం. ఎవరో బోధిస్తారనేది ముఖ్యం కాదు. గురువు ఎవరైనా కావచ్చు, కానీ మనం ఏమి నేర్చుకుంటున్నామన్నదే ముఖ్యం. సర్వేజన సుఖినో భవంతు.